Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి వందనమును తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. ఆమేన్. ఈ వాక్యం కనుక మనం చూసుకున్నట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు పలికిన ఈ మాట పరలోకానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది మహిమపరచబడిన గల పరిశుద్ధుల యొక్క భవిష్యత్తు స్థితిని గురించి తెలుపుతుంది. పరలోకం అనున్నది ఒక పరిశుద్ధమైన స్థలం. అది పరిశుద్ధుడైన దేవుడు నివసించే స్థలం. అందులోనికి ప్రవేశించే వారందరూ కూడా ఎలా ఉండాలంటే పరిశుద్ధులుగానే ఉండాలి. మనలో ఎటువంటి పాపము, నేరారోపణ లేకుండా అందరి పట్ల ప్రేమ, దయ, జాలి, కరుణ కలిగి అందరితో సమాధాన పడేవారుగా ఉంటేనే అందులో అర్హత సాధించగలుగుతాం. రేపు లెక్క అప్పగించుకోవాల్సి వచ్చినప్పుడు అందులో మనకి ఎటువంటి అపరిశుద్ధతకి మన హృదయంలో స్థానం ఉండకూడదు. మన ఆనందాన్ని దృష్టిలో ఉంచుకున్న విశ్వాసులందరూ కూడా పరిశుద్ధత దృష్టితోనే జీవించాలి. పరిశుద్ధత దిశగానే పయనిస్తారు. అత్యధికమైన మహిమగల పరలోక రాజ్యంలో ప్రవేశించే ప్రతి ఒక్కరూ మహిమా ప్రభువు సారూప్యంలోకి మార్చబడిన వారుగా లాగానే ఉండాలి. మనం రక్షణ తీసుకున్నాక మన జీవితం ఏంటి, మనం ఎలా జీవిస్తున్నాం, దేవుడికి దగ్గరగా జీవిస్తున్నామా లేదా అని ఒకసారి చూసుకోవాలి. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి కార్యం మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. ప్రార్థన చేసుకునే సమయంలో ప్రార్థన చేసుకోవాలి. మనం ఎవరినైనా దూషిస్తున్న సమయంలో వారిని ఎందుకు దూషిస్తున్నాము, దూషించిన తర్వాత లేకపోతే వారి మీద మనం చెడు తలంపులు, చెడు ఆలోచనలు కానీ చేస్తున్నప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగిస్తుంది. నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అని ప్రేరేపణ కలిగిస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఆ తప్పును మన హృదయం నుంచి తీసేసుకోవాలన్నమాట. దేవుడిని చూడాలన్న, దేవుని యందు ఆనందించాలన్న పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఉండాలి. ఫస్ట్ మనం అందరం అన్ని విషయాల్లోనూ పరిశుద్ధతను అలవర్చుకోవాలని ఈనాటి మన ధ్యాన వచనం మనకు చెప్తుంది. ఈ హృదయ శుద్ధి నీవు అలవర్చుకున్నావా లేదా ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. పరిశుద్ధమైన పరలోకంలో ప్రవేశించినందుకు గాను నీ హృదయాన్ని నువ్వు సిద్ధం చేసుకుంటున్నావా? నీ స్థితి ఎలా ఉంది? నీ హృదయం ఇప్పుడు ఈ సమయంలో మీకు ఎలా ఉన్నారు? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలన్నమాట. దేవునితో సన్నిహితంగా నడుస్తూ తమ కనుదృష్టి క్రీస్తు మహిమపై కేంద్రీకరించి మనం ప్రతి ఒక్కటి కూడా దేవుని మీద ఆధారపడేవారుగా మనం ఉండాలి. ఈ లోకంలోనే పరలోక ఆనందాన్ని అనుభవించాలి. తమ్ముని ఎలాంటి అపవిత్రత అంటకుండానట్లుగా తమలోని స్వయాన్ని పరిత్యజించడం అంటే ఒప్పుకోవాలి. దానికన్నా ధన్యకరమైనది మరేముంటుంది మనకి?
అలాగే మనలో ఉన్న అవరోధాలన్నీ తొలగించబడతాయి. ప్రతి విధమైన మనకున్న శోధనలన్నీ పారిపోతాయి. అలాంటి వ్యక్తి మనసు నిష్కలమైనదిగా ఉంటుంది. అలాంటి వ్యక్తి ప్రాణాత్మ దేహాలు పరిశుద్ధతో అలరిస్తూ ఉంటాయి. అంటే మనలో పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే ఉన్నాడో అప్పుడు మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు అది కనబరుస్తుంది. ఎదుటి వారి పట్ల ప్రేమ, నీ వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు కదా, వారు ఏం చేసినా పోనీలే అన్న హృదయానికి మనం వస్తాం. అలాగే ప్రతి విషయం ఆ ప్రేమానురాగాలు పరిశుద్ధుడైన దేవుని పైన కేంద్రీకరించబడి ఉంటాయి. ప్రతిదానికి మన కోపం ఎక్కువ సమయం కోపడుతున్నామంటే ఆ కోపం లేకుండా పరిశుద్ధాత్మ మనలో కార్యం చేస్తుంది అనమాట. అలాంటి వ్యక్తి హృదయం నుండి పరిశుద్ధత సెలయేర్లుగా గలగల ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మన కీర్తనాకారుడైన దావీదు ఏమని చెప్పాడంటే కీర్తనల గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనం చూసుకున్నట్లయితే, నేనైతే నీతిగల వాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును, ఆమేన్ అని ధైర్యంగా పలకగలిగాడు అనమాట. అవును, పరలోకం ఒక అద్భుతమైన ప్రదేశం. అందులో మనకు పరిశుద్ధులతోటి సహవాసం ఉంటుంది. అందులో మనం పరిశుద్ధులు దేవదూతలతో సంభాషిస్తుంటాము. అందులో మనకు ముందుగా ప్రభువునందు నిద్రించిన మన ప్రియులను కలుసుకుని ఆనందిస్తాము. అయితే ఇవన్నీ కూడా పరలోకానికి కేంద్ర బిందువైన ప్రభువుతో మనం గడిపే ఆనందకరమైన అనుభవాల ముందు కేవలం కనుమరుగైపోతాయి. అవును, శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనంలో దానిలో ఉండును. ఆయన దాసులు ఆయన్ను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. అందుకే మనలో ఉన్న పరిశుద్ధాత్మను మనం మంచి చేసేవారిగా మాత్రమే ఉండాలి. మన హృదయంలో ఎటువంటి చెడు తలంపులకు, చెడు ఆలోచన, చెడు సహవాసాలకు మన హృదయంలో తావు లేకుండా ఆయన యందు విశ్వాసంతో మంచి చేసేవారుగా మనం ఉండాలి. అవన్నీ రావాలంటే మనం దేవునితో సహవాసం చేసుకుని ఆయన సాన్నిహిత్యం కోరుకుంటూ ఆయనతో మన హృదయాలను దేవుని పాదాల చెంత ఆనుకుని ఉన్నట్లయితే ఇవన్నీ మనకు సాధ్యమవుతాయి అన్నమాట. ఈ చిన్న వాక్యం దేవుని దీవించునుగాక. ఆమేన్.